హాయ్ ఫ్రెండ్స్, నేటి అస్తవ్యస్తమైన జీవనశైలిలో మనస్సుకు శాంతి కావాలంటే ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంటుంది కదా. అలాంటి ఒక్కటే చోటు హైదరాబాద్కి కాస్త దూరంలో, ప్రకృతికి దగ్గరగా, మన హృదయానికి మరింత దగ్గరగా ఉన్న స్థలం కన్హా శాంతివనం. పెద్దగా హడావిడి లేదు. ప్రకృతి మధ్య నిశ్శబ్దం, ధ్యానం, ఆరోగ్యం, విజ్ఞానం అన్నీ ఒకే చోట లభించే స్థలం కన్హా శాంతివనం. ఇక్కడ నేర్పేది ఏమిటి? ఇది హార్ట్ఫుల్నెస్ మెథడ్ ఆధారంగా ధ్యానం నేర్పే ఒక అంతర్జాతీయ సెంటర్. ఇక్కడ మీరు నేర్చుకునే ముఖ్యమైన విషయాలు: ధ్యానం చేయడం ఎలా, గమనంతో గుండెపై దృష్టితో ఎలా ధ్యానం చేయాలో నేర్పుతారు. దైనందిన జీవితం ఎలా మెరుగుపరుచుకోవాలి, మనస్సు శాంతిగా ఉంచే పద్ధతులు, ఆధ్యాత్మికంగా ఎదగడం ఎలా, మనలో ఉండే శక్తిని శాంతిని తెలుసుకోవడం. ఇక్కడ జరిగే ముఖ్యమైన కోర్సులు: ధ్యానం శిక్షణ, heartfulness meditation కోర్స్ ప్రతి ఒక్కరికి ఉచితంగా అందుతుంది. ప్రతిరోజు 30 నిమిషాలు ఉంటుంది. ఒక ప్రత్యేక అభ్యాసకుడు సహాయం చేస్తాడు. ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం రిట్రీట్ కోర్సులు 3 రోజులు నుంచి 7 రోజులు ఉండే ప్రోగ్రామ్స్. ధ్యానం, సైలెన్స్, నెమ్మదిగా జీవించడంపై ఫోకస్, ఆరోగ్యాన్ని పెంపొందించే కోర్సులు, యోగా, ప్రాణాయామం, ఆయుర్వేద చికిత్సలు, ఫిజియోథెరపీ, డిటాక్స్ ప్లాన్లు కూడా ఉన్నాయి. టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, మీరే ధ్యానం నేర్పే గురువులుగా తయారయ్యే అవకాశాలు, సెలక్షన్ ప్రక్రియ ద్వారా ప్రవేశం, పిల్లల కోసం హార్ట్ఫుల్నెస్ లెర్నింగ్ సెంటర్, విద్య, విలువల బోధన, ధ్యానం, పిల్లలకు ఓ holistic education, corporate wellbeing workshops, company ఉద్యోగుల కోసం ఒత్తిడి తగ్గించే శిక్షణ, మెంటల్ హెల్త్ ఫోకస్ పెంచే పద్ధతులు, ధ్యానం శిక్షణ కోర్సులు పూర్తిగా ఉచితం. ఫుడ్ అండ్ స్టే చాలా తక్కువ ఖర్చుతో 300 నుండి 800 రోజుకి. ఆయుర్వేద చికిత్సలు లేదా ప్రత్యేక కోర్సులకు నామమాత్ర ఫీజు ఉంటుంది. పిల్లల కోర్సులకు ప్రత్యేక అడ్మిషన్ రూల్స్ ఉంటాయి. రిజిస్ట్రేషన్కు వారి వెబ్సైట్ heartfulness.organizationలో అప్లై చేయాలి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మెడిటేషన్ హాల్లో ఒకటి. ఒకేసారి 1,00,000 మంది వరకు కూర్చునే సామర్థ్యం. గోడలు లేకుండా నిర్మించబడిన ఓపెన్ వాల్స్ హాల్. లోపలికి వెళ్ళగానే ఆత్మకు ఓ విశేష శాంతి కలుగుతుంది. మానవ నిర్మిత అడవి 6 ఎకరాల్లో విస్తరించి ఉంది. Rain water harvesting, solar energy plants, EV వాహనాలు, ఫుడ్ ఫారెస్ట్, హైడ్రోపానిక్ ఫార్మింగ్, రోజుకు 3 సార్లు శాకాహార భోజనం అందుతుంది.
షేర్డ్ డామ్స్ నుంచి ప్రైవేట్ ఏసీ రూమ్ వరకు ఫ్యామిలీ రూమ్లు కూడా ఉన్నాయి. చాలా పరిశుభ్రంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. 4000కు పైగా పుస్తకాలు, వీడియోలు, ఆడియోలు, ధ్యానం మెటీరియల్స్, ఫ్రీ డౌన్లోడ్ మెటీరియల్ కూడా లభిస్తుంది. ప్రతి నెల కూడా ప్రత్యేక ధ్యాన కార్యక్రమాలు ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే, జీవితంలో క్లారిటీ రావాలంటే ఒకసారి కన్హా శాంతివనంలో అడుగుపెట్టండి. ప్రతి శ్వాసలో శాంతి అంటే ఏమిటో మీరే అనుభవిస్తారు. ఇక్కడ జరిగే కోర్సులు మరోసారి చూద్దాం. heartfulness meditation ప్రాక్టీస్, రోజు 30 నిమిషాల పాటు ధ్యానం సాధన ఉచితంగా అందించబడుతుంది. యోగా, ప్రాణాయామం, శరీర ఆరోగ్యంపై అవగాహన, ఆయుర్వేద ట్రీట్మెంట్స్, గురుకులం తరహాలో విద్యా శిక్షణ పిల్లల కోసం, నైతిక విలువలు, ధ్యానం, ఆత్మబలాన్ని పెంపొందించే శిక్షణ, టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రాం, మీరు ధ్యాన గురువుగా తయారయ్యేందుకు శిక్షణ, దరఖాస్తు ప్రకారం సెలక్షన్, కార్పొరేట్ వెల్బీయింగ్ ప్రోగ్రామ్స్, ఉద్యోగులకు ఒత్తిడి తగ్గించే శిక్షణలు, కంపెనీలకు ప్రత్యేకంగా అవైలబుల్, ధ్యానం కోర్సులు ఉచితం, అకామిడేషన్ మరియు భోజనం చాలా తక్కువ ఖర్చుతో అందుతుంది. ఆయుర్వేద ట్రీట్మెంట్, స్పెషల్ వర్క్షాప్స్కి కాస్త ఫీజు ఉంటుంది. ముందస్తు రిజిస్ట్రేషన్ అవసరం. వెబ్సైట్ ద్వారా చేయవచ్చు. ప్రకృతి మధ్య మంచి వాతావరణం, ఆరోగ్యకరమైన భోజనం ఉచితంగా అందించబడుతుంది. లైబ్రరీ, మెడిటేషన్ హాల్, వాక్వేలు, గార్డెన్స్, కుటుంబం సహా వెళ్ళొచ్చు. పిల్లల కోసం ప్రత్యేక ప్రోగ్రాంలు ఉన్నాయి. కన్హా శాంతివనం హైదరాబాద్కు 40 కిలోమీటర్ల దూరంలో. చుట్టూ పచ్చదనం, శాంతం, మౌనం, ధ్యానం అంతా ఒకే చోట. ఇక మనం అందరం డైలీ బిజీ జీవితం నుంచి కాస్త బ్రేక్ తీసుకోవాలి కదా. అలాంటి టైంలో కన్హా శాంతివనం ఒక అద్భుతమైన ఆత్మీయ ప్రయాణం అవుతుంది. ప్రతి ఒక్కరికి ఒకసారి ఈ స్థలాన్ని సందర్శించాలని నా మనస్ఫూర్తి సూచన. శాంతిగా ఉండండి, హార్ట్ఫుల్గా జీవించండి. మీరు అడిగిన ముఖ్య సమాచారం ఇలా: వెబ్సైట్ www.heartfulness.organization, course registration, ఉచిత ధ్యాన శిక్షణకు వెబ్సైట్లో ఫారం ఫిల్ చేయాలి. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చాగల్పల్లి గ్రామం దగ్గర హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కేవలం 50 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు, బస్సు, క్యాబ్ అన్నిటితో వెళ్తూ చేరవచ్చు. ఈ ప్రదేశం 1400 ఎకరాల్లో విస్తరించి ఉంది. అందులో అడవుల్లా చెట్లు, పువ్వులు, పక్షుల గూళ్ళు, ప్రకృతి ప్రేమికుల కోసం ఒక స్వర్గధామం.